నేను ఈరోజు ఇక్కడ ఉన్నాను. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూటమిలో ఉన్నటువంటి మూడు పార్టీలు కూడా, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ, మూడు పార్టీలు కలిసి ఈరోజు సమాజంలో మార్పు తెచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. జరిగిన విధ్వంసాన్ని, వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం గత 5 ఏళ్లుగా చేసినటువంటి విధ్వంసాన్ని సరిచేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఒకవైపున ఆర్థిక విధ్వంసం అంటే మీరు చూశారు, ఏ శాఖలో చూసినా ఏ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏ పని కావాలన్నా ఒక్క రూపాయి డబ్బు లేకుండా పోయిన పరిస్థితి. అదే సందర్భంలో పూర్తిగా అధికారుల్లో నిస్తేజం. అధికారులు ఎవరు కూడా గత 5 సంవత్సరాలు వాళ్ళకి పని లేదు. నిజంగానే డబ్బులుండి ప్రజలకు ఏదైనా మంచి చేయాలంటే ఆఫీసర్లు పనిచేయాలి, కానీ ఆ పరిస్థితులు గత 5 సంవత్సరాల్లో లేవు. మూడవది ప్రజల్లో ఉన్నటువంటి ఇబ్బందులు. 5 సంవత్సరాలుగా ఒక్క పని అంటే ఒక్క పని కూడా జరగని ప్రజలు ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విపరీతంగా ఆశిస్తూ ఉన్నారు. ఏదో అద్భుతాలు జరుగుతాయని వాళ్ళు ఊహించుకుంటా ఉన్నారు. ఇవన్నిటినీ కూడా బ్యాలెన్స్ చేసుకొని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ రాత్రి పగలు కాకుండా రోజుకు 15 గంటలు పనిచేస్తా ఉన్నాం. 100 సంవత్సరాలంటే 2047 సంవత్సరానికి 100 సంవత్సరాల తర్వాత మన సమాజం ఎలా ఉండాలా, మన రాష్ట్రం ఎలా ఉండాలా, కర్నూలు జిల్లా ఎలా ఉండాలా, ఆదోనితో పాటుగా మిగతా నియోజకవర్గాలు ఎలా ఉండాలా అనే ఆలోచన చేసేదే విజన్ 2047 డాక్యుమెంట్. అంటే ఇంకా ఇప్పటికి 77 సంవత్సరాలు గడిచింది స్వాతంత్రం వచ్చి. ఇంకొక 23 సంవత్సరాల తర్వాత గురించి ఈరోజు మా ప్రభుత్వం